తెలంగాణ భవిష్యత్ కాంగ్రెస్ మీ గత చరిత్రతోని ఇడ ఒరిగేదేం లేదు ఎనకటికేవడో అన్నడంట మా తాతలు నేతులు దాగిన మీరు వచ్చి మా మూతులు నాకండా అట్లా ఉన్నది నిన్ను అసెంబ్లీలో ఓడగొట్టినాం పార్లమెంట్లో గుండు సూర్ణిచ్చినాం మన కంటోన్మెంట్లో బండకేసి కొట్టినాం మన జరిగిన జూబ్లీ హీల్స్లో బోడబండలో బండ కింద వాతి పెట్టినాం నిన్నగాక మన జరిగిన సర్పంచులల్లా పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఆరులో ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఐదు సర్పంచ్లను గెలిపించుకున్నాం సిగ్గు లేదు ఇన్నిసార్లు ఓడగొట్టినా ఇంకా సిగ్గు లేకుండా బయటకు వచ్చి కింద పడ్డ పైకాలు నాదే అని వెనకటికి ఓడో అన్నాడట ఇట్లాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు పొంకణాలు వెనకటికే ఓడో పొంకణాల పోసిగా చెప్పినట నాకున్నాయి మూడేట్లే కానీ ముప్పై ఆరు ఉన్నాయని చెప్పిండట ఇవన్నీ కళ్ళు కాంపౌండ్లో చెప్పుకోవడానికి బాగుంటాయి కాలక్షేపం చేయడానికి కళ్ళు కాంపౌండ్ మాటలు మాట్లాడకండి తండ్రి కొడుకులు ఇవన్నీ మేము చూసినాం శాతనైతే రాండి ఏందో చెప్పు దాని ప్రకారం చేద్దాం ఇరవై తొమ్మిదిలో తేల్చుకుందాం ఇవాళ చెప్తున్నా కాబట్టి ఇప్పటికైనా చంద్రశేఖరరావు గారు మీ వయసుకు గౌరవిస్తాం మీ అనుభవానికి గౌరవిస్తాం ప్రతిపక్ష నాయకుడు నీకు హోదా ఉన్నది శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసినాం ఇరవై తొమ్మిది నుంచి చర్చలు రాబోతున్నాయి ఇరవై తొమ్మిది నాడు నువ్వు అడిగి ఎన్ని రోజులు సభ జరుపుదాము నువ్వు అడిగినన్ని రోజులు అసెంబ్లీ నడిపిస్తా నువ్వు చెప్పిన అన్ని చర్చ పెడదాం ముఖాముఖి చర్చ చేద్దాం వెనకంగా మాట్లాడు వెనక్ కూర్కుడు కాదు నీళ్ళ మీద మాట్లాడతామా నియామకాల మీద మాట్లాడదామా నిధుల మీద మాట్లాడతామా తెలంగాణలో జరిగిన అభివృద్ధి మీద మాట్లాడతామా రైతు భరోసా మీద మాట్లాడదామా రైతు రుణమాఫీ మీద మాట్లాడదామా లేకపోతే ఇచ్చిన ఉచిత బస్సు మీద మాట్లాడదామా లేకపోతే నువ్వు ఏం కోరుకుంటావో చెప్పు షాది ముబారక్ మీద మాట్లాడదామా కళ్యాణ లక్ష్మి మీద మాట్లాడదామా ఇందిరమ్మ ఇండ్ల మీద మాట్లాడదామా దేని మీద మాట్లాడదామో చెప్పు నేను సిద్ధంగా ఉన్నా చర్చిద్దాం దేశానికి ఆదర్శంగా నిలబడదాం సమస్యల మీద మాట్లాడదాం ఎవరు ఏం చేసిన చెప్పుకునే అవకాశం కల్పిస్తాం రాండి మీరు మీరు మొహం చాటేసి ఫామ్ హౌస్ లో పడుకొని మీరు ఖాళీగా ఉన్నప్పుడు పార్టీ ఆఫీసులు వచ్చి పది మంది చెంచాలను పెట్టుకొని ఆ పది మంది చెంచగాళ్ల ముందల నువ్వు పొంకణాలు కొట్టుడు కాదు నిజమైన చర్చ అసెంబ్లీలో చేద్దాం ప్రజలు ఎన్నికలు ముగిసినాయి అసెంబ్లీలో చర్చ చేయమని చెప్తారు ఎవరు ఏం మాట్లాడతారో ప్రజలు వింటారు విఘ్నులైన ప్రజలు తీర్మానం చేస్తారు ఇలా సర్పంచులు అయిపోయినాయి గ్రామ సభ పెట్టి సమస్యలు పరిష్కరించాల్సిన వాళ్ళు మళ్ళా సందు సందు ఇల్లు తిరుగుతుందా అంటే ఏమన్నా అర్థం ఉందా సర్పంచులారా మీరు చెప్పండి ఇల్లు తిరిగిండ్రు ప్రజల దగ్గరికి పోయారు ప్రతి తలుపు తట్టినూ ప్రతి గుండెకి చేరు నమస్కారం పెట్టారు గెలిస్తే వాళ్ళు తీర్పిచ్చారు మీరంతా సర్పంచ్లు అయ్యారు గ్రామసభ పెట్టి గ్రామ పంచాయతీలో మాట్లాడుకోవాలి అంతేనా వార్డు మెంబర్లు ఉప సర్పంచ్ సర్పంచ్ కూర్చొని మాట్లాడుకొని ఏ సమస్యలున్నా పరిష్కరించుకుంటాం అది ఇచ్చిపోయి మళ్ళీ ఎవడో పోరంబోకూడ ఇల్లు తిరుగుదాం రా పోతారా పోతరా ఇవాళ కేసీఆర్ కూడా గట్ే మాట్లాడుతున్నారు ఈడ మాట్లాడదాం రావంటే రంగారెడ్డి జిల్లాలోటి పాలమూరులోటి నల్గొండలో ఆయన మీటింగులు పెడతాడు అంట నువ్వు మీటింగులు పెట్టకపోతే సంతలు పోయి బర్రలను కాసుకో మేము వద్దా అంటున్నామా నాదేం పోయింది నీకు పొద్దుపోకపోతే మా కల్వకుర్తి సంతల్లో కొడంగల్ సంతల్లో ఇట్లక మా ఎడ్ల సంతలు బొచ్చడు ఉన్నాయి మొత్తంలో కూడా లేదు పెబ్బేర్ల పెద్ద సంత ఉన్నది పసల సంత పో పోయి ఆడ కాడ పోయి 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 బర్రం కాసుకోపో నేను అంటున్నానా నాదేం పోయింది నీకు ఎట్లాగ పని లేదు ఖాళీగా ఉన్నావు ఖాళీగా ఉన్నాడు పోయి ఆ పెద్దేరు సంతలు పోయి బర్ర కాసుకోపో బర్రు కొనుక్కోపో నేను వద్దానా చర్చ చేయడానికి సబు ఉంది అర్థవంతమైన చర్చలు చేద్దాం తెలంగాణ ప్రజలకు వివరిద్దాం అప్పుల మీద వివరిద్దామా అభివృద్ధి మీద వివరిద్దామా ఉద్యోగ నియామకాల మీద వివరిద్దామా నీళ్ల మీద వివరితమా నువ్వు కట్టి కూలిన కాళేశ్వరం మీద మాట్లాడతామా టెలిఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడతామా సొంత బిడ్డనే ఇంటర్లుడు ఫోన్ ట్యాపింగ్ చేసినోడు ఇంతకంటే సిగ్గులేనోడు ఉంటాడా అని వాళ్ళు చెప్తారు ఓ పక్కన నేను కోటి మంది ఆడబిడ్డలకు చీర పెడతా సార పెడతా నేనంటే ఉన్నొక్క చెల్లెల్ని ఇంట్లోకెళ్ళి వెళ్ళి బయటికి వాడు ఆస్తుల వాటా అయ్యేతుంది అంత పనికిమాలినోడు సొంత చెల్లెలకే చీర పెట్టలేనోడు సొంత చెల్లెలకే పండుగ పూట బువ్వ పెట్టనోడు వాడు కూడా ఒక మనిషా మా ఆడబిడ్డల్ని ఆలోచన చేయమని అంటున్నా ఏమాశిస్తాం అమ్మ పుంటిట్టు కాడ మనం చెప్పురి మెట్టించికు వచ్చిన తర్వాత పండగ పూట ఇంత బుక్కడు పువ్వు పెడతాడు మా అన్ననో తమ్ముడో ఉంటే చీర పెడతాడు ఇంత ఆయన ముందర ఇజ్జత్ పోకుంటూ ఉండని కానీ కోరుకుంటాం గంతేనా వాళ్ళు లాస్ట్ అడుగుతామా వాళ్ళు లాస్ట్ అడుగుతామా ఆడపిల్లలు మీరు సగం మంది సర్పంచ్లు ఉన్నారు కదమ్మా ఆడపిల్లలారా మీరు చెప్పండి పుట్టించి గౌరవం నిలబెట్టడానికే ప్రయత్నం చేస్తారు కదా మీరు మీ అతగారి కాడ వాళ్ళ ముందెల్లో మీకు ఇజ్జత్ లేకుండా పండగ పూట తల్లిదండ్రులు వాడు అన్ననో తమ్ముడో ఉంటే పండుగకి ఇంటికి కూడా విలువకపోతే మీ అతగారింటించి కాడ